Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలవనున్న మాజీ మంత్రి రోజా షాక్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మాజీ మంత్రి రోజా ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఈమె మాత్రం టీడీపీ పార్టీలో తన హస్తం వేసి ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీ పార్టీలో చేరిపోయింది. ఇక వైసీపీ పార్టీలో చేరడం మాత్రమే కాకుండా నగరం నుంచి మంత్రిగా కొన్ని రోజులు చలామణి అవ్వడం మాత్రమే కాకుండా ఎంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రతిపక్ష పార్టీలని చాలా ఇబ్బంది పెట్టేది. కానీ ఉన్నట్టుండి ఆమె ఊహించని తీరుగా పోయిన ఎన్నికల్లో మాత్రం వైసీపీ పార్టీతో పాటు తను కూడా నగరం నుంచి పోటీ చేసి ఓటమి పాలైంది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వంపై ఎన్నో విమర్శలు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తూనే ఉంది రోజా. మరి అలాంటి రోజా ఉన్నట్టుండి ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అనుకుంటుందట. మరి ఎందుకు కలవాలనుకుంటుంది అంటూ ఈ విషయం తెలుసుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా కంగుతిన్నారట. ఇక ఆయన మాట్లాడుతూ, రోజా మాత్రం ఎప్పుడు చూసినా కానీ చాలా ధైర్యంగా ఉంటుందని మేమందరం కూడా అనుకుంటాం. వైసీపీ పార్టీలో తను చక్రం తిప్పుతుందని చాలా నమ్మకంగా ఉన్నాం. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో ఆమె భేటీ అవ్వబోతున్నందుకు గల కారణాలు ఏంటి? మళ్ళీ ఇప్పుడు ఈమె జనసేన పార్టీలో చేరబోతుందా? కేవలం పదవి కోసమే ఈమె మళ్ళీ పార్టీ మారబోతుందా అంటూ అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి రోజా పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఎలా మాట్లాడుతుంది, ఎలాంటి చర్చలు తీస్తుంది, ఏంటి అనేది.